హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు cabbage Manchuria చేసి చూపిస్తాను. సూపర్ యమ్మీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. మీకు manchurian బాల్స్ గట్టిగా వస్తున్నాయనుకోండి, ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా తేలిగ్గా చేసి చూపిస్తాను. రండి ఎలా చేయాలో చూద్దరుగాని. ఈ cabbage Manchuria కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 1.5 కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకోండి. ఇప్పుడు ఈ క్యాబేజీలో మీ రుచికి సరిపడా సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టేబుల్ స్పూన్ల మైదా, 1 2 3 3 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అలాగే 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఈ మైదా కార్న్ఫ్లోర్ బైండింగ్ కోసం వేస్తున్నాము, ఖచ్చితంగా వేసుకోవాలి మీరు. దీంట్లోనే ఒక చిన్న బంగాళాదుంపని ఉడికించేసి పైన తొక్క తీసేసి ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇలా బంగాళాదుంప వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు manchurian బాల్స్ గట్టిగా వస్తున్నాయి అనిపించింది అనుకోండి, ఈ బంగాళాదుంప వేసుకోవడం వల్ల గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్లు చేతిలోకి ఇలా పోసుకొని బాగా కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఆల్రెడీ మనకి క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. జస్ట్ 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్లు, అంతకంటే ఎక్కువ నీళ్లు పట్టవు. కొద్దిగా వేసుకొని గట్టి ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగిందా లేదా అని నేను కొద్దిగా పిండిని వేసి చూపిస్తున్నాను చూడండి. వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా కాగితే సరిపోతుంది. ఇలా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ manchurian బాల్స్ అన్నీ ఈ ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మీకు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా ఉడకవు. అదే లో ఫ్లేమ్లో పెడితే కాస్త గట్టిగా అయిపోతాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోండి. వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులు బాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించండి. చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. నేను అన్నీ ఒకటేసారి ఆయిల్లో వేసి వేయించుకున్నాను. మీరు కావాలి అంటే ఒక 2 సార్లుగా వేయించుకోవచ్చు. అంటే సగం ఒకసారి సగం ఒకసారి వేసుకుని వేయించుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి స్టవ్ పైన మరొక బాండల్ని పెట్టుకుని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు, 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు వేసుకోండి. దీంట్లోనే 1 లేదా 2 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి తరుగు అనేది కొద్దిగా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఈ వెల్లుల్లి వేగిన తర్వాత దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక చిన్న క్యాప్సికమ్ ఇలా సన్నగా కట్ చేసి వేసి వేయించండి. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు.
ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక్క చిటికెడు సాల్ట్ వేసి వేయించండి. సాల్ట్ ఎక్కువ పట్టదండి, ఆల్రెడీ మనం అన్ని సాసులు వేస్తాము, ఆ సాసుల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక్క చిటికెడు వేయండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ క్యాప్సికమ్ లైట్గా వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు సాసులన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ సెజ్వాన్ సాస్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, టమాటా ketchup 1 table spoon, dark soya sauce 1 tea spoon, vinegar 1 tea spoon దాకా వేసుకోండి. దీంట్లోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు tea spoon white pepper powder. ఇది మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని ఒకసారి కలిపి ఒక 30 లేదా 40 సెకండ్స్ పాటు ఉడికించండి. ఇప్పుడు నీళ్ళు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో ఈ manchurian బాల్స్ వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఈ manchurian బాల్స్ అనేవి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు, అంటే ఈ జ్యూస్ని పీల్చుకొని కొద్దిగా సాఫ్ట్ అవుతాయి, అలా వచ్చేంత వరకు కలుపుకోండి. కొంతమంది కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకుంటారు. మీరు అలా కావాలి అంటే కార్న్ఫ్లోర్ని 1 టీ స్పూన్ నీళ్ళల్లో వేసి కలిపి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అయినా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే కొద్దిగా చిక్కగా వచ్చినట్లు ఉంటుందండి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మీకు ఆ జ్యూస్ను మొత్తం ఈ manchurian బాల్స్ పీల్చుకొని చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. చూడండి, రెడీ అయిపోయాయి. ఇలా వచ్చిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కావాలి అంటే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పైన లైట్గా చల్లుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది cabbage Manchuria. చాలా యమ్మీగా ఉంది కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్. సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ manchurian బాల్స్ గట్టిగా వస్తున్నాయి అంటే ఇలా నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.